కర్నూలు జిల్లాలోని ఆళ్లగడ్డలో ఘోర రోడ్డు ప్రమాదం సంభవించింది. హైదరాబాద్ చెందిన అల్వాల్ దినకరన్ ప్రాంతానికి సంబంధించిన ఒకే కుటుంబం నలుగురు మృత్యువాతకు గురయ్యారు. ప్రస్తుతానికి మనము అల్వాల్లోని దినకరన్ కాలనీకి సంబంధించిన ఒకే కుటుంబానికి సంబంధించిన ఎవరైతే మృతి చెందారో వారి నివాసం వద్ద ఉన్నాము. వారి కుటుంబ సభ్యుల వద్ద ఉన్నాము. వారితో మాట్లాడదాం అసలు ఈ ఘటన ఎలా జరిగింది ఏంటని. అమ్మా, మీ ఎంతమంది చనిపోయారమ్మా? మీకు ఎప్పుడు ఫోన్ వచ్చింది?
ఇవాళ ఎవరు చెప్పారో ఇవాళ ఫోన్ వచ్చింది.
ఏమవుతాడమ్మా రవీందర్, మీకు ఏమవుతాడు?
చిన్న కొడుకు బిడ్డ, చిన్న ముగ్గురు కొడుకులు, ఐదుగురు బిడ్డలు నాకు. పెద్ద కొడుకు పోయిండు, డాక్టర్ కొడుకు పోయిండు, డాక్టర్ భార్య పోయింది, పెద్ద ఉన్నది. ఇక ఈయన మూడోగా ఆయన, ముగ్గురు కొడుకులు ఆయనకు. అయితే చదివించి తోలిచ్చిండు ఇద్దరిని, పెద్ద ఆమె, పెద్ద ఆయనను, నడిపి ఆయనను. ఇక ఈయన డాయర్ చదివించిన వాళ్ళ పేరు అయితే ఇక కిరాణా షాపు మాకు అలివాళ్ళ ఇల్లు కిరాణా షాపు ఉంటే ఇక ఇక్కడ తలం తీసుకొని ఇక్కడ కిరాణా షాప్ నడిపించిండు. ఇక్కడికి వచ్చిండు. ఇక ఆయన పెద్దోడు అటే చదువుతున్నాడు.
ఎప్పుడు పోయారు తిరుపతి దర్శనాన్ని వెళ్ళి రిటర్న్ వస్తారు?
ఈ పొద్దు దినము పెన్పిదగా చేసినాము. రేపు అంతా చదువుకొని చేసి రాత్రి లగ్గం రేపు ఇక భోంచేసుకొని వెళ్ళిపోయిర్రు. ఇల్లు బస్సులు కట్టుకొని ఇల్లు పోయిర్రు అందరూ. పోయి చేసుకొని రాత్రి లగ్గం చేసుకొని మళ్ళీ నాస్తా చేసుకొని మళ్ళీ వచ్చి ఇటుకొచ్చారు. ఇటుకొచ్చి ఆదివారం డిన్నర్ అయింది. డిన్నర్ అయిన వదిగా అక్కడ వాళ్ళు పోయిర్రు. ఇక సోమవారం, నిన్న సోమవారం పదారు పండుగ చేస్తారు వాళ్ళు.
మీతో ఎట్లా ఉండేవారమ్మా వాళ్ళందరూ?
చాలా బాగుండేవారండి. అసలు పిల్లలైనా ఆవిడైనా అంకులైనా చాలా బాగుండేవారు, బాగా చూసేవారండి.
మంచి అయ్యో దేవుళ్ళు చూసుడు
ఇంట్లో వాళ్ళలాగే ఇది అయ్యేవారు వాళ్ళు.
ఓకే, చివరిసారిగా మీరు ఎప్పుడు మాట్లాడారు?
ఆ దేవుళ్ళు.
వారు ఎప్పుడు కలిశారు?
సోమవారం పొద్దున్న వెళ్ళేటప్పుడు మాట్లాడారట.
ఎప్పుడు జరిగింది marriage?
First early morning
okay, reception 3వ తారీఖున జరిగిందా?
night dinner అండి.
అంటే వీరు తిరుపతి దర్శనానికి వెళ్ళి వస్తుంటే జరిగిందా అసలు ఎలా?
తిరుపతి నుంచి రిటర్న్లో అండి.
చాలా షాకింగ్ ఇది. కానీ పాపం వాళ్ళ తల్లి ఇంత ఏజ్గా ఇంత బాధపడుతుంది, నిజంగా చాలా బాధాకరం. వాళ్ళ ఆత్మకి తృప్తి ఉండాలని నేను కోరుతున్నాను.
ఫిబ్రవరి 29న మ్యారేజ్ జరిగింది. అలాగే 3వ తారీఖున రిసెప్షన్ జరిగింది. వీరు తిరుపతి దర్శనానికి వెళ్ళారు. అయితే తిరుపతి దర్శనాన్ని ముగించుకొని రిటర్న్ హైదరాబాద్ వస్తుండగా కర్నూలు జిల్లాలోని ఆళ్లగడ్డ వద్ద రోడ్డు ప్రమాదం సంభవించింది. అక్కడ ఆగి ఉన్న లారీని వీరు ఢీకొట్టారు. ఢీకొట్టిన క్రమంలోనే నలుగురు కూడా ఒకే కుటుంబానికి సంబంధించిన రవీందర్, అలాగే ఇటు కిరణ్, కావ్య, లక్ష్మి మృతి చెందారు. ఈ తీవ్ర విషాద ఘటన అనేది ఇటు కుటుంబ సభ్యులను మనోవేదన గురి చేస్తోంది. దినకర నగర్ కాలనీ వాసులను ఎంతగానో షాక్ గురి చేసింది. వారి తల్లి కూడా కన్నీరు మున్నీరుగా విలపిస్తుంది. అలాగే వారి టెనెంట్స్ కానీ అలాగే వారి బంధువులు ఎవరైతే ఉన్నారో వారందరూ కూడా రోధిస్తున్న సిచ్యువేషన్ కనిపిస్తుంది. ఇదే నివాసంలో రవీందర్ అలాగే కిరణ్ అలాగే కావ్య వీరంతా కూడా లక్ష్మి రీసెంట్గా కూడా వివాహం జరిగింది. మనం చూడొచ్చు వివాహ వేడుకల్లో మహోత్సవంలో కూడా అలాగే ఉన్నాయి. ఎందుకంటే ఎక్కడ కూడా చూసినట్లయితే కూడా వస్తువులు సామాన్లు అన్నీ కూడా అలాగే ఉన్నాయి. వీరు రీసెంట్గా రిసెప్షన్ అయింది. రిసెప్షన్ కంప్లీట్ చేసుకొని వారు తిరుపతి వెళ్ళారు దర్శనానికి. కానీ తిరుగు ప్రయాణంలో ఆగి ఉన్న లారీని ఢీకొట్టడంతో కారులో ప్రయాణిస్తున్న రవీందర్, లక్ష్మి అలాగే కావ్య, కిరణ్ ఒకే కుటుంబానికి సంబంధించిన వారు నలుగురు మృత్యువాతకు గురయ్యారు. అలాగే ఇందులో డ్రైవర్ ఓవరాల్గా ఐదుగురు మృతి చెందారు. మనం చూడొచ్చు. ఈ ఒకసారి గమనించినట్లయితే కిరణ్ అలాగే కావ్య రీసెంట్గా కూడా వివాహం జరిగింది. వారి తాతతో దిగిన ఫోటో ఓవరాల్గా కూడా మొత్తంగా ఇటు అల్వాల్లోని దినకర నగర్ కాలనీలో ఈ ఘటన ఒకే కుటుంబానికి సంబంధించిన నలుగురు మృతి చెందడం అనేది కుటుంబాన్ని షాక్ గురి చేసింది, తీవ్ర మనోవేదన గురి చేసింది. అలాగే సమీప బంధువులు ఈ విషయం తెలుసుకున్న తర్వాత కాలనీ వాసులు అలాగే టెనెంట్స్ అందరూ కూడా వారంతా కూడా విలపిస్తా ఉన్నారు. ఎందుకంటే మా కళ్ళ ముందు వివాహం జరిగింది, వారంతా తిరుపతి దర్శనానికి వెళ్ళారు, క్షేమంగా హైదరాబాద్ వస్తారు అనుకున్నాం. కానీ ఇంతలోనే వారు మృతి చెందడం అనేది మమ్మల్ని ఎంతగానో మనోవేదన గురి చేస్తుందని వారు ఆవేదన కూడా వ్యక్తం చేశారు. ఏమైందన్నా కూడా కర్నూలు జిల్లాలోని ఆళ్లగడ్డలో జరిగిన రోడ్డు ప్రమాదం, అక్కడ ఆగి ఉన్న లారీని ఢీకొట్టడం కారు, ఆ తర్వాత వారి మృతదేహాలను కూడా రికవర్ అయినాయి. అలాగే పోస్ట్మార్టం నిమిత్తం స్థానిక ప్రభుత్వ ఆసుపత్రి షిఫ్ట్ చేశారు. కంప్లీట్ అయిన తర్వాత పోస్ట్మార్టం కంప్లీట్ అయిన తర్వాత అంత్యక్రియల నిమిత్తం కూడా కుటుంబ సభ్యులు అక్కడికి వెళ్లారు. ఆ మృతదేహాలను హైదరాబాద్ కూడా తీసుకొచ్చే అవకాశం కనిపిస్తుంది. ఇది లేటెస్ట్ అప్డేట్. To studio.